కాలం కలిసిరాక కనుమరుగైపోయిన కళాకారులు డిజిటల్ ఫ్లెక్సీల రాకతో పూర్తిగా ఆదాయం కోల్పోయామంటూ లోకల్18కి వారి బాధని విన్నవించుకున్నారు.
సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరిలో గత 1994 నుంచి అన్న శ్రీవాణి ఆర్ట్స్ అని గత 32-33 సంవత్సరాలుగా నడుపుతున్నాడు. నేను ఆకర్షిస్తున్నాయి ఆర్ట్ అంటే నాకు వ్యసనం, పిచ్చితో నేను కూడా నేర్చుకోవడం జరిగింది. నేర్చుకున్న తర్వాత ఈ డిజిటల్ మీడియా ఫ్లెక్సీలు రావడంతో ఆర్టిస్ట్ వ్యవస్థకి ఆర్టిస్టులకు పనులు రావడం లేదు. దాంతో ఈ ఆర్టిస్టులంతా వలసబాటు అదే బెంగళూరు, హైదరాబాదు, చెన్నై వెళ్ళి వాళ్ళ జీవనోపాధిగా పని చేసుకుని డబ్బు సంపాదించుకుంటున్నారు. మళ్ళీ ఏ ఒక్కరు కూడా ఆర్ట్ నేర్చుకుందామనే ఉద్దేశంతో కూడా ఎవరు రావడం లేదు. ఆర్టిస్టులే ఈ తరంతో కనుమరుగైపోతున్నారు. దీనికి మీడియా దూరంగా బాగా ప్రోత్సహించి వర్కులు వచ్చేలాగా ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుకుంటాము.
అయితే ఇప్పుడున్న యువత మాత్రం ఈ రంగంపైన ఆసక్తి చూపించలేదని, ప్రభుత్వం ఈ రంగాన్ని కొంచెం కృషి చేసి మంచి వసతులు ఏర్పాటు చేసి యువతపైన ఆసక్తి పెంచేలాంటి ప్రోగ్రాములు చేయాలని అనుప్రసాద్ కోరుకుంటున్నారు.